హలో అండి, good morning, welcome back to another day, welcome back to another video. ఎట్టకేలకు ఫైనల్గా ఈ డెంట్ ఉన్న ఫ్రిడ్జ్ని అయితే తీసుకెళ్ళడానికి శనివారం పొద్దున్నే అయితే వచ్చారండి. అంటే టెన్ ఆ టైంకి వచ్చినట్టున్నారు. సరే కదా అని చెప్పి ఇంకా మేము కూడా వాళ్ళకైతే కొంచెం హెల్ప్ చేస్తున్నాము తీసుకెళ్ళిపోవడానికి. ఏంటో వీళ్ళు లక్కీగా మాకు లిఫ్ట్లో పట్టేస్తుందండి, మేము లిఫ్ట్లో తీసుకెళ్ళిపోతామని చెప్పారు. అదేంటి మొన్న వచ్చిన వాళ్ళు లిఫ్ట్లో పట్టదు, మాకు ఒక త్రీ కే ఇవ్వండి, మేము ఇట్లా స్టెప్స్ మీద నుంచి తీసుకొస్తామని చెప్పి డబ్బులు తీసుకున్నారు అంటే, ఈ అబ్బాయి ఏమో అవసరం లేదు మేడం లిఫ్ట్లో పట్టేస్తుంది, ఎవరు చెప్పారు లిఫ్ట్లో పట్టలేదని అని చెప్పాడు. సరే కదా ఎలాగోలా మనకి వెళ్ళిపోతే రీప్లేస్మెంట్ వస్తుంది అని చెప్పేసి ఆ అబ్బాయి చెప్పడం, వన్ అవర్లో రీప్లేస్మెంట్ వచ్చేస్తుంది మేడం, మీకు ఆర్డర్ కనిపిస్తుంది మాకు అని చెప్పాడు. సరే కదా వచ్చేస్తుంది అనేసి అయితే మేము కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాము. తర్వాత తర్వాత ఏమైంది ఏమైంది అనేది చెప్తూ ఉంటాను నేను. ఫైనల్గా ముందైతే వాళ్ళు తీసుకెళ్తున్నారు. వీళ్ళు తీసుకొచ్చిన ప్యాకింగ్, ధర్మకోలు, టేప్ అవన్నీ మేము జాగ్రత్తగా దాచాము. మళ్ళీ రిటర్న్లో అడుగుతారేమో ఒకవేళ, అవన్నీ వాళ్ళు కూడా సేఫ్గా తీసుకెళ్ళాలి కదా గోడౌన్కి అన్నట్టుగా. కాకపోతే వాళ్ళు అవి ఏమీ అడగలేదన్నమాట. నేను అప్పటికే ఆశ్చర్యంగా చూస్తున్నాను, ఎలా పడుతుంది లిఫ్ట్లో, మొన్న పట్టలేదన్నారు కదా సడన్గా ఎలా పడుతుంది అని చెప్పి. మేబీ ఇది డెంట్ ఉంది కాబట్టి ఎలా అయినా తీసుకెళ్ళిపోవచ్చేమో అలా అని నేను అడిగాను. లేదు మేడం, మీరు ఏదైతే డెంట్ చూపించారో అది తప్ప రిమైనింగ్ ఏదన్నా ఉంటే మా మా జాబ్స్ ప్రాబ్లం అవుతాయి మేడం అని చెప్పాడు ఆ అబ్బాయి. సరే ఎలా పట్టిస్తారా దానిలో అని చెప్పి అలా అయితే చూస్తూ అక్కడ నుంచుని పోయి వీడియో అయితే తీశాను. అంటే భలే ఆశ్చర్యం వేసింది నాకు, ఒక ఫోర్ డేస్కి ఎంత డిఫరెన్స్ అని చెప్పేసి. బట్ నిజంగా అండి ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ మీద చాలా డిపెండ్ అయిపోయాము. నాకైతే ఫ్రిడ్జ్ లేకపోతే వంట చేసేటప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఏది కావాలన్నా గబుక్కుని అలా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసుకురావడం అలవాటు కదా. కళ్ళు కాళ్ళు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతున్నాయి ఫ్రిడ్జ్ ఉన్న ప్లేస్కి. ఓ షేట్ మనకి ఫ్రిడ్జ్ లేదు కదా అనిపిస్తూ అలా గడిచిపోయిందనమాట. ఈరోజు ఎలాగో ఇస్తా అన్నారు కాబట్టి హ్యాపీగా ఫీల్ అయ్యాము. యాక్చువల్గా ఈరోజు మధ్యాహ్నం నుంచి వీళ్ళు డెలివరీ చేసిస్తే ఈవినింగ్ ఊరు వెళ్దాము అని అనుకున్నాము. బట్ ఏమైంది ఏంటి అనేది నేనైతే చెప్తూ ఉంటాను, మీరు చూడొచ్చు. ఈలోపు వీళ్ళు లిఫ్ట్లో ఎలా పెట్టారనేది కూడా చూడొచ్చు. సో తర్వాత మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. దీనిలో బిల్స్ అవన్నీ ఉన్నాయి, సో అవన్నీ ఫొటోస్ అయితే తీసుకున్నాడు. ఇంకా ఈ ధర్మాకోల్ షీట్స్ ఇవన్నీ నేనైతే బయట వేసాను. తర్వాత స్ట్రాంగ్గా ఒక కాఫీ కలుపుకొని తాగేశాను. ఇంకా అయితే ఈవినింగ్ దాకా ఏమీ వ్లాగ్ షూట్ చేయలేదు నేను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఇప్పుడు ఎయిట్ థర్టీ అలా అవుతుంది. బయటకు వెళ్దామని అనుకుంటున్నాం అనమాట. ఏంటి అంటే అమెజాన్ వాళ్ళతోటి కాల్స్, చాట్ ఇదే సరిపోయింది ఈరోజు డెలివరీ చేయండి చేయండి అని. మా స్లాట్ వచ్చేసి morning seven A M to night nine P M ఉంది. సో మేము ఎయిట్ ఫార్టీ ఫైవ్ దాకా చూసి ఇంకా వీళ్ళు రారులే అని చెప్పేసి ఇంకా మేమైతే బయటకు వచ్చాము, గిఫ్ట్ కొనాలి, సిల్వర్ షాపింగ్ ఉండింది. సో దాని గురించి సరే వాళ్ళు వస్తే బాగుండేది, ఎందుకంటే మేము ఇంటికి వెళ్తే ఇప్పుడు వాళ్ళ డెలివరీ వల్ల మా ప్లాన్స్ అన్నీ చేంజ్ చేసుకోవాల్సి వచ్చిందనమాట. కానీ తప్పదు, మేము రేపు ఊరు వెళ్ళి ఫంక్షన్ అటెండ్ అవ్వడం ఇంపార్టెంట్, అలాగే ఫ్రిడ్జ్ కొనుక్కోవడం కూడా ఇంపార్టెంటే, ఎందుకంటే ఫ్రిడ్జ్ లేకుండా కష్టంగా ఉంది ఇంట్లో. సరే ఇంకా ఏదో ఒక ప్లాన్ సార్ట్ చేసుకొని ముందైతే వెళ్ళాలి కదా ఫంక్షన్కి, ఫంక్షన్కి వెళ్ళాలంటే గిఫ్ట్ కావాలి కదా. సో ఆ గిఫ్ట్ కొనడానికి బయటకు వచ్చాము. లాస్ట్ టైం నకోడాలో తీసుకున్నప్పుడు మాకు సిల్వర్ బాగా నచ్చింది. అక్కడికి వెళ్దాం అనుకుంటే షాప్ క్లోజ్ చేసింది. సరే అని చెప్పి తిరుగుతూ ఉంటే ఇలా చౌదరి జ్యువెలర్స్ అని చెప్పి కనిపించింది. ఫస్ట్ పర్చేజ్ అనమాట ఇక్కడ మాకు. ఏంటి ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలీదు. సో వెళ్ళగానే స్టార్టింగే మనకి సిల్వర్ ఉంది. యూజువల్గా సిల్వర్ లోపలికి ఉంటుంది కదా చాలా షాప్స్లో. ఫస్ట్ అయితే పట్టీలు చూశాను, నాకు పెద్దగా అంత గొప్పగా ఏం అనిపించలేదు. సేమ్ అవే గజ్జెల పట్టీలు, చిన్నపిల్లలందరికీ ఏం పెట్టుకుంటారో అవే ఉన్నాయి. తర్వాత ఇడ్లీ కానీ దోశ కానీ తినడానికి ఒక ప్లేట్ తీసుకోవాలి అని చెప్పేసి చూశాను. కాకపోతే నా బడ్జెట్లో ఫిట్ అవ్వలేదు, బాగా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. ఈరోజు గ్రామ్ వచ్చేసి నైంటీ ఫైవ్ ఉందంట. లాస్ట్ టైం మేము కొన్నప్పుడు కార్లోకి కొన్నాం కదా ఐడల్స్, అప్పుడు కొన్నప్పుడు నాకు గుర్తున్నంత వరకు ఎయిటీ త్రీ అంత ఉంది. సో పెరిగిపోయింది బాగానే అనుకున్నాం. ఫైనల్గా అయితే ఈ ఫ్లవర్స్ చూస్ చేసుకున్నాను, ఇంక ఇవే తీసుకున్నాను. ఫస్ట్ ఏదైతే తీసుకుంటానో I mean అదే ఉంటుంది బ్రెయిన్లో, బట్ నేనైతే ఇంకేదన్నా కొనాలి అని అనుకున్నాను. తర్వాత ఏనుగులు గుర్తొచ్చినాయి నాకు, ఏనుగులు తీసుకుందామని చెప్పి కూడా చూశాను. యాక్చువల్గా నేను జిఆర్టీలో ఒకసారి తీసుకున్నాను, ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశానికి ఇవ్వటానికి. భలే నచ్చినాయి అప్పుడైతే నాకు. అది నాకు మళ్ళీ ఎక్కడా కనిపించలేదు సేమ్ పేరు కొందాము అంటే. తర్వాత నేను ఈ మెట్టలు ఒకటి తీసుకున్నాను. చాలా రోజుల నుంచి సాదా మెట్టలే పెట్టుకుంటున్నాను. ఎక్కడో రియలైజేషన్ వచ్చిందనమాట, పెద్దగా అయిపోతున్నాం కదా ఇప్పుడు డిజైన్స్ పెట్టుకోకపోతే ఇంకెప్పుడు పెట్టుకుంటాము, మరీ పెద్దగా అయితే బాగోవు కదా అని చెప్పి. సో నాకు మెట్టలతో చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, అందుకే ఎప్పుడు ఈ టూ ఇయర్స్ అయింది నేను ఇవి తీసుకుని. జస్ట్ బీహెచ్ఎల్ సర్కిల్లో నాకు ఇట్లా కాలు నొప్పి వస్తున్నాయి, చాలా ప్లెయిన్గా కావాలి అంటే జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ తీసుకొని ఇచ్చారనమాట. సాదావి చూపిస్తాను నేను మీకు అవి వ్లాగ్లో. ఇంకా టూ ఇయర్స్ నుంచి మార్చుకోలేదు కదా, ఒకసారి మార్చుకుందాం, చేంజ్ చేసుకుందాం, ఏదైనా డిజైన్ చూసుకుందాం అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇవి గ్రామ్ లాగా కాదంట, పీస్ అట్లాగా అని చెప్పారు. థౌజండ్ ఫిఫ్టీ అంత ఉంది. అది నాకు బిల్లింగ్ అయ్యేసరికి నైన్ హండ్రెడ్ చేంజ్కి వచ్చింది. వామ్మో మెట్టల్ నైన్ హండ్రెడ్ అనుకున్నాను, బట్ తప్పదు కదా, నేను డైలీ పెట్టేసుకుందాము అని ఒక one and half year back ఒక డెసిషన్ గట్టిగా తీసుకున్నాను, మెట్టలు తీయొద్దు రెగ్యులర్గా పెట్టేసుకుందాం అని చెప్పేసి. సో ఇక్కడ అమ్మవారు చూడండి ఎంత బాగున్నారో, మనం కలసానికి పెట్టుకుంటాం కదా అలాగా. వెండి సామాన్ అంతా చాలా బాగుంది, కాకపోతే వాళ్ళ లైటింగ్ రిఫ్లెక్ట్ అవటం వల్ల క్లియర్గా కనిపించట్లేదు. కానీ వీళ్ళ దగ్గర యాంటిక్ ఉంది, ఇప్పుడు అంతా యాంటిక్ క్రేజ్ కదా, మీకు కావాలంటే ట్రై చేయొచ్చు. తర్వాత వస్తూ వస్తూ బిర్యానీ తెచ్చుకున్నాము.
సో నవరాత్రులు వచ్చేసి నైన్ డేస్ తినాం కదా. సో మా ఇంట్లో వాళ్ళకి ఇప్పటి నుంచే బాధగా ఉందన్నమాట, అమ్మో తొమ్మిది రోజులు తినాం కదా ముందే తినేసేయాలి అని. మా శ్రీకి అయితే మరి వెజ్ అసలు తినట్లేదు, నాన్ వెజ్ తినడానికి చూపించినంత ఇంట్రెస్ట్. సరే కదా అని చెప్పి ఇక్కడ తినిపించేస్తున్నాను. ఎందుకు అంటే తొందరగా పడుకోవాలి. మేము ఈ ఫ్రిడ్జ్ వల్ల ఈరోజు వెళ్ళలేకపోయాం కదా, లేకపోతే ఈరోజు ఈవినింగ్ వెళ్ళిపోయి ఫంక్షన్ దగ్గరికి రేపు వెళ్ళేవాళ్ళం. సో ఇంకా మేము ఏంటంటే రేపు ఎర్లీ మార్నింగ్ ఫోర్ కల్లా బయలుదేరి వెళ్ళాలి, విజయవాడ వెళ్ళాలన్నమాట. మా చెల్లి వాళ్ళ పాప ఫస్ట్ బర్త్డే ఉంది, విజయవాడలో చేస్తున్నారు ఫంక్షను. సో అక్కడికి వెళ్ళాలి కాబట్టి తొందరగా తినేసి ఇంకా త్వర త్వరగా పనులన్నీ చేసేసుకొని త్వర త్వరగా పడుకొని ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్దామని చెప్పి సరే ఇంకా కారులో వెళ్ళిపోదాం అనుకున్నాం. ముగ్గురం వెళ్ళాలి కదా అందుకని చెప్పేసి. సో మీలో ఎవరైనా నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అని అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో నాతో మాట్లాడొచ్చండి. మీ NETI MAHILA అనే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ ఉంది, మీరు అక్కడ నాతో మాట్లాడొచ్చు. క్యాచ్ మీ అండ్ ఇన్స్టాగ్రామ్ అంటారు కదా అలాగా. సో మీరు నా మీ సజెషన్స్ ఏమైనా ఉంటే చెప్పొచ్చు, లేదు మీరు నాకేమైనా మాట్లాడాలి అనుకుంటే మాట్లాడొచ్చు నార్మల్ చాట్ అలాగా. సో నేను మీరు మెసేజ్ పెడితే నేను రిప్లై ఇస్తూనే ఉంటాను అనమాట మ్యాక్సిమం. తర్వాత ఇంకా తినేసిన తర్వాత లగేజ్ సర్దుకుందామని అయితే ఫిక్స్ అయ్యాము. మేము ఎక్కడికి వెళ్తాం, ఎక్కడ ఉంటాం, ఎన్ని రోజులు ఉంటాం ఇవన్నీ ఏం తెలీదు. సో కాబట్టి ఏదో ఒక లైన్లో అట్లా ఏదో సామెత ప్రకారం అలా సర్దుకున్నాం. ముందు రేపు ఫంక్షన్కి వేసుకోవాల్సిన బట్టలన్నీ ఇక్కడ పెట్టుకున్నాం. డైరెక్ట్గా ఫంక్షన్కి వేసుకెళ్ళిపోతా వెళ్ళిపోతాం కాబట్టి హైదరాబాద్లోనే రెడీ అయ్యి వెళ్ళాలి. సో అందుకే చాలా సింపుల్గా అయితే సెలెక్ట్ చేసుకున్నాను నేను. హెవీ డ్రెస్సులు మళ్ళీ కారులో అంతా క్యారీ చేయాలి, బయట రెండు మూడు సార్లు ఆగుతాం కదా టీ కాఫీ టిఫిన్ అని, సో అంతా క్యారీ చేయాలి ఎందుకులే అని చెప్పి కొంచెం లైట్ వెయిట్గా ఉన్న డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అదైతే రేపు చూపిస్తాను మీకు. సో చేసిన పని చేయడం నాకు అలవాటు బాగా, అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే అట్లా అంటే నా బ్రెయిన్ ఒప్పుకోదు. ఒక రెండు మూడు సార్లు చేస్తే అప్పుడు కానీ నాకు సాటిస్ఫై అంటే సాటిస్ఫాక్షన్, ఇంకా చెప్పాలంటే బుద్ధి రాదనమాట. యాక్చువల్గా ఎన్ని రోజులు ఉంటామో తెలీదు. అంజన్ ముందే చెప్పాడు, మిడిల్ సైజ్ సూట్ కేసు ఉంటుంది కదా, సో అది పెట్టు, స్మాల్ వద్దు అని చెప్పేసి, మీడియం సూట్ కేసు పెట్టు అని చెప్పి, నేను లేదు లేదు స్మాల్ సరిపోద్ది అని చెప్పి స్మాల్ ఓపెన్ చేసి స్టా చెప్ I mean పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. అంజన్ బట్టలు పెట్టే వరకే తన ఈ జిప్పర్ సైడ్ అంతా కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇంకా నాకు రియలైజేషన్ వచ్చిందనమాట, అటువైపు నాది, శ్రీవి, ఇంకా టవల్స్ ఇవన్నీ పట్టవు, ఇదంతా వర్కౌట్ అవ్వదులే అని చెప్పి, సరే మనకు ఎలాగో అలవాటే కదా అని చెప్పి మళ్ళీ ఇవన్నీ తీసేసి మళ్ళీ మీడియం సైజ్ సూట్ కేసు మొన్న అమెజాన్లో తీసుకున్నామని చెప్పాను కదా సఫారీ వాళ్ళది, అది తీసుకొచ్చి అది పెట్టి ఇంకా దానిలోకి అయితే మళ్ళీ అవన్నీ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో అంటే ఒక ప్లానింగ్ లేని జీవితాలు అనమాట, ఇలాగే ఉంటాయి. <laughs> మీకు విషయం తెలుసా, మేము ఎన్ని రోజులకి వెళ్తామో కూడా తెలీదు, బట్టలు సర్దుకుంటున్నాం అంతే, మాతో అలా ఉంటుంది.
కొన్ని కొన్నిసార్లు అలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ముందైతే విజయవాడలో చెల్లి వాళ్ళ పాప ఫంక్షన్ చేస్తున్నారు, ముందైతే అక్కడికి వెళ్తాం. దాని తర్వాత ఏం చేస్తాం ఏంటి అనేది అయితే డిసైడ్ అవ్వాలి. సో మీరు కూడా అలా చేస్తారా? లగేజ్ సరిపోతుంది అనుకుని చెప్పి సూట్ కేసులు మారుస్తూ ఉంటారా? నాకైతే ఎవ్రీ వెకేషన్కి అట్లనే అవుతుంది. నేను ఈ సూట్ కేసులో సరిపోతాయి అని అనుకుంటాను, ఆ సూట్ కేసులో ఖచ్చితంగా సరిపోవు. లాస్ట్ మినిట్లో యాడ్ ఆన్స్ అవటమో లేకపోతే మీకు ఎంత మంచి సూట్ కేసు ఇచ్చినా ఒక బిగ్ షాపర్ పెడతారు అంటాడు అంజనేమో. నాకేమో ఏంటో బిగ్ షాపర్ లేకపోతే ఆ ఊరు వెళ్తున్న ఫీలింగ్ రాదు, ఎందుకో తెలీదు. అట్లీస్ట్ శ్రీకర్ కోసం వాటర్ బాటిల్స్, స్నాక్స్, వాడి బెడ్షీట్ అవన్నీ పెట్టడానికైనా కూడా నాకు బిగ్ షాపర్ కావాలి. నువ్వు ఎంత కాస్ట్లీ సూట్ కేసు కొనిచ్చినా కూడా నాకు బిగ్ షాపర్ కావాలి, బిగ్ షాపర్ లేకపోతే నాకు అవ్వదని చెప్తాను. ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా చెప్పాడు, సరే ఎన్ని బిగ్ షాపర్లు సర్దుతున్నావు అని, ఒకటి సర్దుతాలే ఫీల్ అవ్వకు అని చెప్పాను. ఈ కార్డ్ వచ్చేసి అమెజాన్లో తీసుకున్నా, ఈరోజు డెలివరీ అయింది. సో వేసేసుకోవాలి కదా కొత్త డ్రెస్, అందుకని పెట్టేసుకున్నా. సో మేము నార్మల్గా ఇంట్లో వేసుకోవడానికి బట్టలు తీసుకెళ్తున్నాము, సో చూడాలి. ఇది మ్యాక్స్ డ్రెస్, ఇది కూడా ఆల్రెడీ చూపించాను కదా. మీరు ఎలా సర్దుకుంటారు? మీరు కరెక్ట్గా ఎస్టిమేట్ చేస్తారా అంటే ఈ సూట్ కేసు సరిపోతుంది ఈ ట్రిప్కి అలాగా? నాకైతే మ్యాక్సిమం టైమ్స్ రెండుసార్లు మార్చాల్సి వస్తుంది. That big shopper లేకుండా అసలు నాకు ట్రిప్ అనేది కంప్లీట్ అవ్వదు. సో మీకు కూడా ఇలాంటి బిగ్ షాపర్ స్టోరీస్ ఉంటే నాకు చెప్పండి. నేను ఎక్స్ట్రా బిగ్ షాపర్ లేకుండా ఈవెన్ అప్పుడు కలకత్తా ఏలూరు ట్రావెల్ చేసేటప్పుడైనా, ఇప్పుడు హైదరాబాద్ ఏలూరు ట్రావెల్ చేసేటప్పుడైనా, ఈవెన్ మా అత్తగారింటికి మా అమ్మగారింటికి ట్రావెల్ చేసేటప్పుడు కూడా నేను బిగ్ షాపర్ క్యారీ చేస్తాను. సో అది లేకపోతే నాకు ఊరు వెళ్తున్న ఫీలింగ్ రాదనమాట. అదేంటో అలా అలవాటు అయిపోయింది. సో మీరు వీడియో చూస్తూ లైక్ చేయలేదు కదా, ఒకసారి లైక్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే కామెంట్ కూడా పెట్టేయండి. శ్రీకర్కి రేపు కార్లో ఉంటాయని కొన్ని స్నాక్స్, ఫ్రూటీ తెప్పించాను. నాకేంటో సడన్గా ఫ్రూటీ చూడగానే స్వీట్ క్రావింగ్స్ వచ్చాయి. సరే ఒకటి తాగేద్దాంలే ఇప్పుడు ఏమైంది అని, వాడు ఎలాగో పడుకుని పోయాడు, చూడలేదు నేను ఎన్ని తెప్పించాను. సరే కదా అని చెప్పి ఇక్కడైతే ఒకటి తాగేస్తున్నాను. నోరంతా ప్యాలెట్ అంతా భలే స్వీట్గా అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇందాక సిల్వర్ కొన్నాను కదా, ఏం కొన్నానో అయితే చూపిస్తాను. ఈ చౌదరి జ్యువెలర్స్కి మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాము. ఓకే బాగానే ఉన్నాయి. సో నాకైతే ఈ మెట్టలు ముందు అంటే ఫస్ట్ ప్లాన్ లేదు, అక్కడికి వెళ్ళాక నా పక్కన ఎవరో కొంటున్నారు. సో మన మనసులో అవుతూ ఉంటుంది కదా, సరే కదా నేను కూడా కొనుక్కొని టూ ఇయర్స్ అయిపోతుంది అన్నట్టుగా. అంతకుముందు అయితే పెద్దగా పెట్టుకునేదాన్ని కాదు. కలకత్తాలో ఉన్నప్పుడు, హైదరాబాద్ వచ్చిన ఫస్ట్ ఇయర్ నాకు కాళ్ళు బాగా నొప్పులు వస్తూ ఉండేవి. ఒక టూ ఇయర్స్ బ్యాక్ కన్ఫామ్గా పెట్టుకోవాలి అని అనుకుని తీయకుండా పెట్టుకుంటున్నాను. ఇదేమి నేను గొప్పగా చెప్పట్లేదు, పెళ్ళైతే మెట్టలు పెట్టుకోవాలి కదా, బట్ నా స్టోరీ నేను చెప్తున్నాను, నా పాయింట్ ఆఫ్ వ్యూ అంతే. తడా ఫైనల్గా అయితే ఈ ఫ్లవర్స్ తీసుకున్నాను. అంజన్ అయితే ఈ గోల్డ్ షేడ్ లేకుండా మొత్తం సిల్వర్ ఉండేలాగా చాలా వెతికించాడు, బట్ వాళ్ళ దగ్గర లేవు. మనకేమో నైన్ థర్టీ అయిపోయింది, వేరే షాప్స్కి వెళ్తే ఉండవు, రేపేమో టైం సరిపోదు, అందుకే ఇంకా వీటికి వచ్చాము. ఉన్నట్లో పెద్ద ఫ్లవర్స్ ఇవ్వమంటే వాళ్ళ దగ్గర ఇవే అనమాట, పెద్దవి, అరౌండ్ ఎయిట్ గ్రామ్స్ ఉన్నాయనుకుంటా ఒక్కోటి.
సో ఇవి తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా మా తమ్ముడు వాళ్ళ పాప బర్త్డే కూడా ఇవే తీసుకున్నాము. ఈసారి నేను కొంచెం మార్చి తీసుకోవాలనుకున్నాను. నాకు యాక్చువల్గా కొంచెం టిఫిన్ ప్లేట్ లాగా అట్లా తీసుకోవాలని ఉంది, కాకపోతే నా బడ్జెట్లో ఫిట్ అవ్వలేదు, చాలా కాస్ట్లీ ఉన్నాయి. పోను పోను వెండి కూడా కొనలేమనుకుంటా అని అనిపించింది. రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సిల్వర్ నేను నాకు ఇంట్లో కావాల్సినవి బాగానే కొనుక్కున్నా కొన్ని కొన్ని, అప్పుడు అంత అనిపించలేదు కానీ నైంటీ ఫైవ్ అంటే బాగానే పెరిగిపోయింది సిల్వర్ కూడా అని అనిపించింది ఈరోజు. సో నాకు ఇంకా ఇవైతే ఫోర్ ఫ్లవర్స్ తీసుకున్నాను. వాళ్ళ దగ్గర ఫోరే ఉన్నాయి చెప్పాలంటే, పెద్దవి మొత్తం ఒక సిక్స్ ప్లాన్ చేసాం మేము. సో అవి ఫోరే దొరికినాయి. మరి ఒకటొకటి ఒకటొకటి ఎందుకులే అని చెప్పేసి అవే తీసేసుకున్నాం అనమాట. ఇవి సాదావని చెప్పాను కదా, జస్ట్ రౌండ్ ఉంటుంది అంతే. ఇప్పుడు తెచ్చుకున్నవైతే ఇవన్నమాట. లవ్ సింబల్లా వచ్చి దానిలో ఒక స్టోను, ఒక ఖాళీ, ఒక స్టోను, ఒక ఎంటీ అలా వచ్చింది. ఏమంత గొప్ప డిజైన్ కాదు కానీ బట్ కొన్నాళ్ళు ట్రై చేద్దాంలే అని తీసుకున్నాను. మరి పెద్ద పెద్ద స్టోన్స్, పెద్ద పెద్ద డిజైనర్ అలా ఉన్నాయి. అలా ఉంటే నచ్చవు నాకు, మెట్టలు ఎప్పుడు సింపుల్గా ఉండాలి. ఇంకా శ్రీకర్ నిన్న జేఎన్టీయూ దగ్గరికి వెళ్ళినప్పుడు వాచ్ కొనుక్కున్నాడని చెప్పాను కదా, రమేష్ వాచ్ కోలో. అది వచ్చేసి ఈ వాచ్ అనమాట, టిక్కిడ్ అని చెప్పేసి. బ్రాండ్ మంచిదంట. నాకు ఈ బ్రాండ్ గురించి పెద్దగా ఏం తెలీదు, నేను అందుకే ఏం చెప్పట్లేదు. యాక్చువల్గా శ్రీకర్కి బ్లిప్పీ అంటే చాలా ఇష్టం. యూట్యూబ్లో బ్లిప్పీ ఛానల్ ఉంటుంది కదా, దాని గురించి అనుకుంటా ఈ బ్లూ ఆరెంజ్ సెలెక్ట్ చేసుకున్నాడు. అందులో బ్లిప్పీ ఎప్పుడు ఈ కలర్ కాస్ట్యూమ్స్ అన్నీ ఈ కలర్ పెట్టుకుంటాడనమాట. సో ఇది వాచ్ అయితే. Thank you so much for watching. Please subscribe.